అంతే కదండి. మీ పెట్టుబడికి రాబడి గురించి మాట్లాడదాం. ఒక పేస్ట్ ఎంఆర్పి ఎంతండి?
నూట యాభై.
నూట యాభై.
టీజీ అండి.
ఒక పేస్ట్ టీజీకేలు నూట యాభై గ్రాములు నూట యాభై రూపాయలు.
టీజీ.
సెన్సిటివ్ సెన్సిటివ్ పేస్ట్లు ఈ ఇదే నూట యాభై గ్రాములు కావాలంటే రెండు వందల యాభై మూడు వందలు అవుద్ది.
రెండు వందల డెబ్బై రూపాయలు.
దానికన్నా గొప్పగా ఉందా లేదండి మనది?
మందకు రేటు
సెన్సిటివ్ సెన్సిటివ్ వాడిన వాళ్ళు కూడా దానివల్ల రిజల్ట్ రాలేదు, మనది వాడి సూపర్ ఉందని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ వంద పేస్ట్లకి పేస్ట్ మనకు తొంభై రూపాయలకి వచ్చింది, నూట యాభై రూపాయలకి ఏమో ఎంత మిగిలిందండి?
అరవై రూపాయలు.
ఆరు వేలు అండి. తొమ్మిది వేలు పెట్టుబడి, ఆరు వేలు రిటైల్.
ఆరు వేలు
రెండో బెనిఫిట్ ఏంటి madam? Five plus one
one
Five plus one అంటే ట్వంటీ వస్తుంది.
ఎన్ని వచ్చాయి ఫ్రీ? ఇరవై.
ఇరవై
ఇరవై ఇంటూ నూట యాభై రూపాయలు మూడు వేలు. ఇక్కడికి ఎంత అయిందండి?
తొమ్మిది వేలు
తొమ్మిది వేలు పెట్టుబడి.
తొమ్మిది వేలు వస్తుంది.
క్యాష్ బ్యాక్
సంతోష్ గారు, నేను ధన్వంతరి ఆయుర్వేదిక్లో టూత్ పేస్ట్, నేను ఈ పేస్ట్ని నేను మన జిల్లా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నట్టు మిమ్మల్ని ఎవరైనా అడుగుతారా? మీకు తెలిసిన ఒక ఐదు వందల మందికి ఐదు వందల పేస్టులు ఇచ్చారనుకోండి, వంద మందికి ఇస్తే తొమ్మిది వేలు అంటే ఐదు వందల మందికి ఇస్తే నలభై ఐదు వేలు. ఒక యాభై వేలు ఇంటి దగ్గర కూర్చుంటూ కూడా ఎర్న్ చేసుకోవచ్చు.
చెయ్యి
ఒక కాలనీ మొత్తం కలిపితే ఎంత మేడం వైజాగ్లో? పల్లెటూరులో ఒక ఊరంతా కలిపితే ఐదు వందల ఇల్లు ఉన్నాయి కదా మేడం. ప్రతి ఒక్కరు ఒక పేస్ట్ అంటే ఒక మన పరిస్థితి ఎలా ఉందంటే, ఆర్మీలో ఉన్నవాడు సంవత్సరంకి ఒకసారి వచ్చి మన పేస్ట్ నచ్చి పన్నెండేసి పదిహేను పేస్టులు పట్టుకెళ్ళి ఉన్నారు. అమెరికా ఏకంగా ఒక ఇరవై పేస్టులు పట్టుకెళ్ళి ఉన్నారు. వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు మన దగ్గర నుంచి పట్టుకెళ్ళినటువంటి వాళ్ళు అంత గొప్ప రిజల్ట్.
తులసి మహాలక్ష్మి గారు లండన్ వెళ్ళాయి, చీపురుపల్లి పెద్ద డాక్టర్లు.
తొమ్మిది వేలు. ఇంకోటి ఏంటి మేడం, ప్రతి పేస్ట్కి కూడా ఇరవై బీవీ ఇస్తారు.
ఐదు రూపాయలు.
అంటే ప్రతి పేస్ట్కి నాలుగు నుంచి ఐదు రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. మరి వంద పేస్టుల మీద ఐదు రూపాయలు అనుకుంటే అది ఒక ఐదు వందల రూపాయలు వచ్చింది కదా, అది ఎడిషనల్.
తొమ్మిది వేలు
ఒక పేస్ట్కి ఐదు బీవులు అండి.
ఐదు
ఇరవై బీవీ అండి,
ఇరవై
ఒక పేస్ట్కి ఇరవై
ఇరవై బీవీ అంటే ఐదు రూపాయలు.
ఇరవై బీవీ అంటే మీకు వచ్చేది ఇరవై బీవీలో ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ మీకు వస్తుంది కదా సార్, ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు వస్తుంది.
కంపెనీలో మీరు డే వన్ ఇరవై నాలుగు పర్సెంటే కదండి, మీకు ఇరవై నాలుగు పర్సెంట్ అంటే ఇరవై బీవీలో ఇరవై నాలుగు పర్సెంట్ ఇస్తున్నారు కదా, ఓకేనండి. అంటే ఇక్కడ పెట్టుబడి తొమ్మిది వేలు, ప్రాఫిట్ తొమ్మిది వేల ఐదు వందలు. Hundred percent one not five percent, one not ten percent, one not five percent.
వందకు వంద, one ten Percent.
ఓకేనండి. వందకు నూట పది రూపాయలు ఆదాయం. మేడం చరిత్రలో ఏ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో కూడా ఇంత ప్రాఫిట్ ఉండదు మేడం. నేను అంతా చూసి వచ్చిన వాళ్ళం, ఇక్కడ ఎవరో కొత్తగా కాదు కదా. అందులో result cost very less. Next green tea మాట్లాడుకుందాం. గ్రీన్ టీ ఎగ్జాంపుల్ సరదాగా అంటే ఇక్కడ ఏంటి, ఒక ఐదు వందల పేస్ట్లు మనం చేస్తే యాభై వేలు ఆదాయం వస్తుందండి. ఇది ప్రాఫిట్ ఎగ్జాంపుల్. గ్రీన్ టీ మాట్లాడుకుందండి. ఒక వంద టీ ఎవరికో సరదాగా మనం ఇచ్చాం. ఎంఆర్పి ఎంత అండి? ఇది ఐదు వందలు. డిపి ప్రైస్ ఎంత అండి?
నాలుగు వందలు.
నాలుగు వందలు. సపోజ్ ఒక వంద పేస్టులు రిటైల్ ప్రాఫిట్ ఎంత వచ్చింది మనకి? రిటైల్ ప్రాఫిట్ వంద ఈట్ల మీద వంద రూపాయలు, పదివేలు వచ్చిందండి. పెట్టుబడి ఎంత వంద ఈట్లది? నలభై వేలు అండి. ఒకసారి చూద్దాం. నలభై వేలు పెట్టుబడి మనం రిటైలింగ్ చేసుకుంటాం అనుకుందాం మేడం. అంటే నెట్వర్కింగ్ చేయట్లేదు, ఓన్లీ వెల్నెస్ కన్సల్టెంట్ పెట్టుకొని వెల్నెస్ కోచ్ లాగా లేకపోతే ఒక మంచి చేసే హెల్త్ కన్సల్టెంట్ లాగా రన్ చేసుకుంటున్నాం. వంద పేస్టులు వంద టీలు మనకి నలభై వేలు.
టీలు
రిటైల్ ఎంత వచ్చిందండి?
పదివేలు.
పదివేలు వచ్చిందండి. రెండోది ఏంటి, ఐదు కొంటే ఒకటి ఫ్రీ కదా సార్. వంద గ్రీన్ టీలకి ఎన్ని ఫ్రీ? ఇరవై ఫ్రీ బాటిల్ మనకి ఇరవై, ఇరవై ఇంటూ ఐదు వందలు ఇదో పదివేలు అండి. నలభై వేలకి ఇరవై వేలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ అండి. ప్రపంచంలో ఏ టీ అమ్మితే ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ వస్తుంది sir. Ten percent sir three roses దగ్గర నుంచి ఏ టీ అమ్మినా కూడా. మేడం మూడో బెనిఫిట్ ఏంటి madam? Cash back. Cash back ఎంత వస్తుందండి? ఒకదానికి వంద బీవీ, వంద బీవీ ఇంటూ వంద బాటిల్స్ పదివేలు బీవీ అండి.
ఇంటూ
పదివేలు బీవీ అంటే ఎంత పర్సెంటేజ్లు ఉంటారో తెలుసా మీరు? ట్వంటీ సెవెన్ అండి. పర్సంటేజ్ క్యాడర్ పెరుగుతుంది. రెండు వేల ఏడు వందల రూపాయలు బ్యాంకులో పడతాయండి. ఇరవై రెండు వేల ఏడు వందలు అండి. మేడం
నలభై వేలకు పెట్టుబడి.
నలభై వేలు పెట్టుబడికి ఇరవై రెండు వేల ఏడు వందలు అండి. ఈ గ్రీన్ టీ అనేటువంటిది ఒక్క వారం పది రోజులు తాగిన తర్వాత వాళ్ళ బాడీలో చేంజెస్ చాలా అమోఘంగా ఉంటాయి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. హార్ట్కి చాలా మేలు చేస్తుంది, వెయిట్ లాస్ చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. అంటే ఇక్కడ కూడా ఎంత పర్సంటేజ్ మేడం? సిక్స్టీ పర్సెంటేజ్ ఉందా లేదండి? ఇంక ఇందులో ఏది కలపలేదు నేను, ఆరు నెలలు కలపలే, అది కూడా కలిపామనుకోండి ఇంకా అడిషనల్ బెనిఫిట్. ఆరు నెలలు కలిపితే ఎంత వద్దండి? ముప్పై వేలు దగ్గరికి వెళ్ళిపోతాం మనం.
ఆ గ్రీన్ టీ నిద్ర కూడా పడుతుందండి కొంతమందిది తాగా.
ఓకేనండి. నెక్స్ట్ ఇది రెండో ఆదాయం. అంటే ఇక్కడ కూడా మనకి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఆదాయం ఉంది. అంటే మీకు ఎగ్జాంపుల్ అర్థం అవుతుంది. మూడోదండి, మూడు వందల యాభై రూపాయలు మనకి ఎంతకు వచ్చింది?
రెండు వందల
ఓ ముప్పై మందికి ఏమంటారు అది మోకాళ్ళ నొప్పులు ఆయిల్ ఇచ్చారు.
నాలుగు
ఓ ముప్పై ముప్పై నలభై మందికి డైజెషన్ ఫ్రీ అవడానికి, మోషన్ ఫ్రీ అవడానికి ఇచ్చారు.
ఆర్థరిచ్
ఓ ముప్పై మంది షుగర్ పేషెంట్కి ఇచ్చారు. మొత్తం మీద ఒక వంద ఇచ్చారు. వంద అంటే ఎంత అండి? పాతిక వేలు. కీర్తి గారు, ఈ ప్రాబ్లం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? గంటలో రిజల్ట్ వచ్చింది అనుకోండి ఆర్ట్ ఆయిల్ మళ్ళీ అడుగుతారా లేదు? ఒక రాత్రిలో రిజల్ట్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ డే వచ్చి దండం పెడతారు. ఎందుకంటే అందరికీ ఉండేది మోషన్ ప్రాబ్లమే కదండి. ఎగ్జాంపుల్ దీంట్లో ఎంత వస్తుంది? రిటైల్ ప్రాఫిట్ ఎంత? రిటైల్ ప్రాఫిట్ వంద ఇటు మీద బాటిల్కి వంద రూపాయలు మిగిలిందండి. ఎందుకని ఎంఆర్పి ఎంత? త్రీ ఫిఫ్టీ, మనకి టూ ఫిఫ్టీకి వచ్చింది, పదివేలు అండి. రెండోది ఏమొచ్చిందండి? ఫ్రీ. ఎన్ని వచ్చాయి ఫ్రీ మనకి? ఇరవై. అగైన్ మళ్ళీ ఇరవై వచ్చాయి. ఇరవై ఇంటూ మూడు వందల యాభై ఏడు వేలు అండి. ఒక్కొక్క దానికి మనకి పన్నెండు నుంచి పదిహేను రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఎంత వస్తుందండి ఒక్కో దానికి? పన్నెండు నుంచి పదిహేను రూపాయలు. అంటే మనం ఎన్ని కొన్నామండి మొత్తం? వంద. వంద మీద ఇంటూ పదిహేను రూపాయలు అనుకోండి, పదిహేను వందల రూపాయలు. మొత్తం ఎంతండి? పద్దెనిమిది వేల ఐదు వందలు.
ఐదు వందలు.
మేడం పాతిక వేలు పెట్టుబడి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. One hour one night one one మంత్లో వండర్ఫుల్ రిజల్ట్స్ వచ్చేవి. ఇన్సులిన్ తీసుకునేవాడు కూడా మొదలు తాగి వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంత ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉన్నాయి. ఊహించుకోండి, లక్ష రూపాయల ఆదాయం కావాలంటే సంతోష్జీ ఒక ఐదు వందల మందికి ఐదు వందల బాటిళ్ళు సరదాగా ఇచ్చుకుంటూ వెళ్తే రాలేదండి. సిక్స్ మంత్స్ కలిపోద్దండి. సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చేది ఏదైతే ఉందో మన ఇంట్లో వాడుకోవడానికి, అది మన ఇంట్లో కూడా ఆరోగ్యం కావాలి కదండి, పర్సనల్గా వాడుకోవడానికి పెట్టుకోండి అదంతా కూడా. సార్ అర్థమైందా సార్? సత్యనారాయణ సార్ ఇక్కడ కూడా గమనించండి ఎంత పర్సంటేజ్ అండి? పాతిక వేలకి పద్దెనిమిది వేల ఐదు వందలు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్, డెబ్బై పర్సెంటేజ్ పైనే.
అంతే అండి.
లీస్ట్లో లీస్ట్ అరవై పర్సెంటేజ్, బెస్ట్ ఎంత అంటే పేస్ట్ అయితే వందకు నూట పది పర్సెంటేజ్. చరిత్రలో రిటైలింగ్ మీద కూడా ఇంత సంపాదించుకోవచ్చు. నేనేమంటానండి మేడం, సరదాగా మీరు
పదిహేను అంటే క్యాష్ బ్యాక్.
ఏంటి సింపుల్గా చెప్తానండి, ఒక యాభై మంది వెల్నెస్ కమ్యూనిటీని తయారు చేసుకుంటే వెల్నెస్ కమ్యూనిటీని తయారు చేసుకుంటే ఒక్కొక్కరు ఒక రెండు వేల రూపాయలు తీసుకున్న లక్ష రూపాయలు ప్రోడక్ట్ వెళ్తే, ఇప్పుడు నేను చెప్పినట్లు యాభై పర్సెంట్ అనుకుంటే యాభై వేలు ఆదాయం అండి, డెబ్బై పర్సెంట్ అనుకుంటే డెబ్బై వేలు ఆదాయం అండి. దాన్ని బట్టి ఆలోచించండి మనకి ఛాన్స్ ఎంత ఉంది. రండి మేడం, ఎవరిని జాయిన్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని జాయిన్ చేయాల్సినటువంటి అవసరం లేదు.
జాయిన్ చేయకుండా.
ఇందా జనాలు అందరూ ఉన్నప్పుడు తీరు, మీరు ఇప్పుడు వస్తే
<laughs>
ఓకేనండి. అంటే ఇక్కడ డబ్బులు సింపుల్గా మీరు, నేను ఎవరికి చెప్పలేనండి, నాకు నేను బిజినెస్ చేసుకుంటానంటే మీరు వ్యాపారంలో ఉన్నారు సార్. ఈరోజు ఎంత బ్రాండ్ సబ్బు అమ్మినా కూడా టెన్ పర్సెంట్ మ్యాక్సిమం వస్తుంది, అవునా కదండి? ఇక్కడ యాభై పర్సెంట్ మినిమం వస్తుంది. దాన్ని బట్టి ఇది ఎంత గొప్ప వ్యాపారం. ప్లస్ ఇక్కడ ఏంటి, మీరు తీసుకొచ్చే వాళ్ళకి మేము క్లాసులు చెప్తాం, ఆన్లైన్లో మేమే ట్రైనింగ్స్ ఇస్తాం, ఓకేనండి. బుక్లు ఉంటాయి, లిటరేచర్ ఉంటుంది, సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది, ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వెర్షన్ ఉంటుంది. ఈ కంపెనీ ఎవరిదంటే చెప్పుకోవడానికి మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, ఓకేనండి. ఇది అయిపోయింది. రెండోది, ఇప్పుడు మార్కెటింగ్లో టీం ద్వారా ఎవరైనా వెళ్దాం అనుకుంటే సెల్ఫ్ అర్థమైపోయింది. టీం ద్వారా ఒక ఐదు నిమిషాలు చెప్పుకుని వచ్చేద్దామండి. టీంలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి ఇన్స్టెంట్గా వచ్చే డబ్బులు, రెండు ప్యాసివ్ ఇన్కమ్. ఇన్స్టెంట్గా వచ్చేది ఏంటి? జాయినింగ్స్. ఇన్స్టెంట్గా వచ్చేటటువంటిది ఏంటంటే అండి, జాయినింగ్స్ మీద వచ్చేది ఇన్స్టెంట్గా వచ్చేది. జాయినింగ్స్ అంటే సింపుల్గా చెప్తానండి, మనకి సత్యనారాయణ సార్ మూడు ఇమీరిచ్లు తీసుకుంటే ఒక ఇమీరిచ్ ఫ్రీ అనుకోండి, మీరు ఏది ఏది ప్రిఫరెన్స్ ఇస్తారు? త్రీ ప్లస్ వన్ అంటే ఇదే ప్రిఫరెన్స్ ఇస్తాం కదా. సపోజ్ మూడు ఇమీరిచ్లు ఇంటూ పదమూడు వందల యాభై రూపాయలు, నాలుగు వేల యాభై రూపాయలతో సత్యనారాయణ గారు మెంబర్షిప్ తీసుకున్నారు. సత్యనారాయణ.